Hi friends, welcome to A B vlogs and kitchens. ఎలా ఉన్నారండి? ఈరోజు వినాయక చవితికి వినాయకుడికి ఇష్టమయ్యే బెల్లం తాలికలండి. పాల తాలికలు అయితే పాలు వేసిగానే కొన్ని ఇరగడం చేయడం లాంటివి ఉంటాయి. దీనికి అలాంటి ఇబ్బంది ఉండదు. ఈ బెల్లం తాలికలు హెల్దీ, కొబ్బరి ఉంది, బెల్లం ఉందండి, బియ్యం పిండే కాబట్టి చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? బెల్లం తాలికలకి ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నానండి. అలాగే ఒక కొబ్బరి చిప్ప చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలాచీ పౌడరు, అర కేజీ బెల్లం తురుముకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బియ్యం పిండిని ఉక్కబెట్టుకుందామండి. బాండీ పెట్టుకుందాం. ఒక చిన్న మూకుడు పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసున్నర నీళ్ళండి. బియ్యం పిండి దేంతో అయితే కొలిసామో ఆ గ్లాస్తో గ్లాసున్నర నీళ్లు పోయాలి. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. అలాగే కొద్దిగా బెల్లం తురుము వేసాను. ఇవి బాగా మరగాలండి నీళ్ళు. ఇచ్చి కొద్దిగా బెల్లం కరగాలి. కరిగి బాగా మెసులుతుండగా బియ్యం పిండి వేసేద్దాం. నీళ్లు తెరలు కాగుతున్నాయండి. ఇప్పుడు బియ్యం పిండి కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాం. ఇలా దగ్గరికి చక్కగా వచ్చేసిందండి ఈ పిండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి, ముద్దలా ఫామ్ అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి, మగ్గుతుంది. ఉక్కిందండి. ఇది చల్లారనిద్దాం. ఈలోపు వేరే బాండీ తీసుకొని వేరే గిన్నె తీసుకొని అందులో ఐదు నుంచి ఆరు గ్లాసులు నీళ్లు పోసుకున్నానండి. అలాగే తురిమిన బెల్లం వేసేద్దాం. ఈలోపు అవి చేసేలోపు ఇది మరుగుతుంది, బెల్లం అంతా కరుగుతుందండి. ఇప్పుడు ఇది బెల్లం కరిగి బాగా తెరలు కాగనిద్దామండి. మీకు పల్చగా కావాలంటే నీళ్ళు ఎక్కువ పోసుకోవాలండి, లేదు అంటే చిక్కగా అంటే కొంచెం నీళ్లు తగ్గించుకోండి. ఇది మరిగేలోపు ఉక్కపెట్టిన పిండిని పాముల్లాగా చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని చక్కగా మసాజ్ చేసినట్టు నొక్కుతూ గట్టిగా అదుముకుంటూ చిన్న చిన్న ఉండలు చేసుకొని ప్లేట్ మీద వేసి పాములు చేసేద్దాం. ఇప్పుడు చిన్న ఉండల కింద చేసుకొని పిండి వేసుకొని ఇలా చక్కగా ఒత్తుకుంటూ పాముల్లాగా చేసుకోవాలండి. చక్కగా వచ్చేస్తుంది ఈజీగానే.
చూడండి, ఇలాగా ఇలా మొత్తం అన్నీ చేసేసుకుందామండి. ఇప్పుడు బాగా మరుగుతుంది కదండి బెల్లం అంతా కరిగి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు బాగా ఉడ ఉడకనిద్దామండి. కొబ్బరి కొంచెం తురుముకున్నానండి, ఇది కూడా వేస్తున్నాను. బాగా మరిగిందండి. ఇప్పుడు ఇవి పాముల్లా చేసుకున్నాం కదా ముందుగా, ఇవి సిమ్లో పెట్టి స్టవ్ ఇవి కూడా ఇందులో వేసేద్దామండి. గరిటె పెట్టి ఇంకా తిప్పకూడదండి, విడిపోతాయి. మొత్తం అన్నీ వేసేసుకున్నాం. ఒక్క నిమిషం ఉడకనిద్దాం. అది ఉడికేలోపు ఒక రెండు స్పూన్ల బియ్యపు పిండిని నీళ్ళల్లో వేసి కలిపానండి. ఇది లాస్ట్లో చిక్కపడడానికి వేస్తాను. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకపెడదాం. చూసుకుంటూ ఉండాలండి. మూత వేస్తున్నానండి. ఉడికింది కదా. ఇప్పుడు ఈ కలుపుకున్న బియ్య పిండిని ఇందులో వేసేద్దామండి. గరిటె పెట్టకుండా ఏమన్నా ఇలాంటిది ఉంటే జస్ట్ ఊరికని ఇలా కలపండి. ఒక రెండు నిమిషాలు చిక్కబడేదాకా ఉంచితే సరిపోతుంది. ఉడికిపోయిందండి. ఇలా పల్చగానే ఉండాలి, చల్లారే కొద్దీ చిక్కబడిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. లాస్ట్గా కొంచెం ఇలాచీ కూడా వేసుకుందాం అండి, ఇలాచీ పౌడరు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం అండి. ఎంతో నోరూరించేబెల్లం తాలికలు రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.